ఈరోజు క్రిమినల్ జస్టిస్ సిస్టంలో Eluru division improvement work performance improvement కోసం అని చెప్పి police department, judiciary, public prosecutors, jail authorities వాళ్ళందరితో కలిపి మీటింగ్ అరేంజ్ చేసాం. ఎక్కడెక్కడైతే కోఆర్డినేషన్ ఇంప్రూవ్ చేసుకోవాల్సి ఉన్నాయో, especially schedule once commence without further delays or adjournments complete చేయడానికి, ప్రొడక్షన్ ఆఫ్ విట్నెసెస్ గురించి మరియు యూసేజ్ ఆఫ్ టెక్నాలజీ, విట్నెసెస్ని, ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్స్ని వాళ్ళని ప్రొడ్యూస్ చేయడానికి త్రూ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా, production of properties in a better way వాటి గురించి, ఇంకా ఏవైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కావాలంటే రెండు డిపార్ట్మెంట్లు ఎలా కోఆర్డినేట్ చేసుకోవాలి for speedy disposals and effective disposals of the cases, వాటి గురించి డిస్కస్ చేశాము. దాంట్లో కన్సెన్సస్ వచ్చాయి. So we are going to start as a pilot projects in one of the in our district court with the help of police department. In బెయిల్స్లోని CDs అవి ప్రొడ్యూస్ చేయడానికి ఎలక్ట్రానిక్ డేటా పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారికి ఇస్తే పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారి కోర్టులో ఈ ఆర్గ్యూ చేస్తారని, అలాగే అదర్ ఎలక్ట్రానిక్ ఇన్ఫర్మేషన్ కూడా ప్రొవైడ్ చేస్తే దాని స్టోరేజ్ విషయంలో కూడా ఎలాంటి స్టెప్స్ తీసుకోవాలి, అది కొంత డిస్కషన్ జరిగింది. దాని మీద మళ్ళీ ఇంకోసారి మీటింగ్ పెట్టుకోవాలనుకుంటున్నాను. So this is what including NBWs డిస్ట్రిక్ట్లో కొద్ది పెండింగ్ ఉన్నాయి, వాటిని కూడా స్పెషల్ టీమ్స్ ఫామ్ చేసి ఎగ్జిక్యూట్ చేయిస్తారని, అలాగే అండర్ ట్రయల్ ప్రిజనర్స్ వాళ్ళ అపీరెన్సు, వాళ్ళకి సర్వీసెస్ ఎంత ఫాస్ట్గా కమ్యూనికేట్ చేయాలో అన్నది విషయాల్లో కూడా డిస్కస్ జరిగింది. ఈ మీటింగ్కి కోఆపరేట్ చేసిన police department, public prosecutors, jail authorities, judicial officers ఇది గ్రాండ్ సక్సెస్ అయినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను.
The jail authorities who have came, and it is a great step forward. మనము ఈ యాక్సెస్ టు జస్టిస్, త్వరగా జస్టిస్, మంచి జస్టిస్ వాళ్ళకి అందుబాటులో రావడానికి ఏమేం చర్యలు తీసుకోవచ్చు, టెక్నాలజీని మనం ఎలా వాడుకొని ఈ డిపార్ట్మెంట్స్ మధ్యలో ఒకే డేటా అందరికీ కనపడేటట్లు, ఏవేవి గ్యాప్స్ ఉన్నాయో ఆ గ్యాప్స్ని మేము ఎలా ఫాస్ట్గా అడ్రస్ చేసుకోవచ్చు, ఇంకా బెటర్గా ఏలూరుని ఆల్రెడీ ఒక మోడల్ డిస్ట్రిక్ట్ ఉంది ఈ క్రిమినల్ జస్టిస్ సిస్టమ్ని ఇంప్లిమెంట్ చేయడంలో, దాన్ని ఇంకా ఎలా ముందుకు తీసుకోవచ్చని కొన్ని పైలట్ ప్రాజెక్ట్స్ కూడా ఆలోచించడం జరిగింది. వాటిని నెక్స్ట్ వన్ మంత్ నుంచి ఇంప్లిమెంట్ చేయడానికి గల రోడ్ మ్యాప్ తయారు చేసుకుంటాము. అదే రీతిలో కొన్ని సైబర్ క్రైమ్ గురించి విక్టిమ్స్ ఉన్నారు, వాళ్ళ ప్రాపర్టీస్ని ఎలా రిటర్న్ చేయాలి, వాళ్ళకి సత్వరమైన రిలీఫ్ ఎలా తీసుకురావాలి, అదేవిధంగా విట్నెస్ ప్రొడక్షన్ ద్వారా మనము ఈ ట్రయల్ని ఎలా ఫాస్టన్ అప్ చేయాలి, కోర్టులో యాక్సెస్ టు జస్టిస్తో పాటు స్పీడ్ ఆఫ్ జస్టిస్ని ఎట్లా ఇంప్రూవ్ చేయాలని చాలా డిస్కషన్ జరిగింది. There is a lot of consensus, and with the cooperation of judiciary and bar council and especially the prosecution team, all it is, we are glad to see there is lot of positivity and అందరూ దాన్ని ముందుకు తీసుకెళ్లాలని ఒక పాజిటివ్ యాటిట్యూడ్తో ఉన్నారు. I hope this will yield results very soon. Thank you for organizing such a wonderful meeting and program, sir. Thank you.